జరిగింది. ఇక్కడ కొవ్వూరు రూరల్ బిల్డింగ్ చాలా పాత బిల్డింగ్ ఇది. సో దీనికి మెయింటైన్ చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దానికి గాను బిల్డింగ్కి ఎక్కడైనా న్యూ సైట్ జైల్స్ వాళ్ళు పక్కనే సైట్ ఇచ్చున్నారు, దాంట్లో ఏమైనా ప్రపోజల్ చేయడానికి ప్రపోజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే రెండోది ఇక్కడ peaceful area as far as Kovvur rural is concern. ఇక్కడ పక్కనే టౌన్లో భాగంగా ఇది ఉంటుంది. టౌన్ కూడా ఓవరాల్గా మా వాళ్ళకి చెప్పాను, ఏవేవైతే మర్డర్ కేసులు అయితే లేకపోతే రాబరీ కేసులు ఉన్నాయో వాటన్నిటిలో కూడా షీట్లు ఓపెన్ చేస్తాం. We want to open. రెండు వేల ఇరవై రెండు ఒక మర్డర్ కేసులో చాలా హీనస్ మర్డర్ కేసు అది. కార్లో వెళ్తుంటే ఒక ముగ్గురిని అటకాయించి ఒక అతన్ని చంపారు, ఒక అతన్ని స్టాబ్ చేశారు. దాంట్లో ఇంతవరకు షీట్స్ ఓపెన్ చేయలేదు. కాబట్టి దాంట్లో ఖచ్చితంగా షీట్లు ఏవేవైతే హీనస్ క్రైమ్ ఉంటుందో దాన్ని అన్నింటిలో షీట్లు ఓపెన్ చేస్తాము. వాళ్ళ మీద ప్రాపర్ సర్వేలెన్స్ పెడతాం. There is no doubt. ఎక్కడెక్కడైతే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా లేదు అనుకుంటున్నామో ఆ కేసులో సర్టెన్ ఇన్స్ట్రక్షన్స్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. So we'll find out property offences పాత ఉన్నాయి, వాటిని డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. సో అవి కూడా డిటెక్ట్ అవుతాయి తప్పకుండా. అలాగే ఇప్పుడు రాబోయే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మీ అందరికీ తెలుసు, it is a new year. రాబోయే దానికి మనము ఈ ఆ రోజు ఫెస్టివల్ థర్టీ ఫస్ట్ నైట్కి ఒక పండగ వాతావరణం లాగా రోడ్ల మీద ప్రజలు తిరగడము ఇదంతా కూడా మనము ఈ సాంప్రదాయాన్ని తెచ్చుకున్నాం. దీంట్లో అందరికీ ఒకటే చెప్తున్నాం, లిక్కర్ షాప్స్ కానీ వైన్ బార్ అండ్ రెస్టారెంట్స్ ఎవరైనా సరే టైంకి ముయ్యాల్సిందే ఒకటి. నైట్ టైం ఎవరైనా తాగి తిరుగుతున్నట్టయితే రోడ్డు మీద we will produce them before the court for remand. రాత్రిపూట అందరూ తాగకుండా కూడా పండగ చేసుకోవచ్చు, there is no issue. అలాగే బైక్లు సైలెన్సర్లు తీసి ఇష్టం వచ్చినట్టు నడిపితే మా వాళ్ళందరికీ బీట్లు ఆ రోజు బందోబస్తు చేస్తున్నాం. సో ఎక్కడ అలాంటివి ఉండకూడదు. బ్యాడ్ బ్యాడ్ హ్యాట్స్ ఎవరు ఉంటారో రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీట్లు వాళ్ళందరినీ కూడా పండగ వరకు బైండ్ ఓవర్ చేస్తారు. అలాగే ఇంతకు ముందు కోడి పందాలు ఆడిన వారందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు. అది కూడా ఒక పక్క జరుగుతుంది. కాబట్టి పండగ అంటే పండగలాగా అందరికీ స్పేస్ ఉండాలి.
ఫ్యామిలీస్తో కలిపి రోడ్డు మీద పండగ చేసుకునేటటువంటి వాతావరణం ఉండాలి తప్ప ఏదో కొద్దిమంది బైక్లు వేసుకొని తాగేసి తిరుగుతామంటే we don't spare them. అలాగే గ్యాదరింగ్స్ అవ్వడము, ఎక్కడో ఒక వంద యాభై మంది గ్యాదరింగ్ అవ్వడము, అక్కడ ఏదో బయట ఫామ్ హౌస్లో తాగడము, రాత్రంతా రచ్చ చేయడము, ఇలాంటివి కానీ దృష్టికి వస్తే we will be very serious. We will take all legal course. మీ అందరికీ తెలుసు అది కరెక్ట్ కాదు. అందరికీ స్పేస్ ఇవ్వాలి. సమాజంలో ఉన్న అందరికీ కూడా శాంతియుతంగా ఫెస్టివ్ లుక్లో చేసుకోవడానికి నైట్ టైం ఏదైనా పాటల ప్రోగ్రామ్ ఉంటుంది, they can do that. Thirty first cake cutting ఏదో ఉంటుంది, అలాంటివి చేసుకోవచ్చు ఎక్కడో. బట్ రోడ్ల మీద they should not do any nuisance. చేస్తే serious action will be taken, there is no doubt. అలాగే ఎక్కడో పార్టీయింగ్లో నూడ్ డ్యాన్స్లు, అబ్సీన్ డ్యాన్స్లు ఆల్రెడీ కట్టడి చేశాము. సో ఇక ఫర్దర్గా కూడా అలాంటివి ఈ ఫస్ట్ వస్తుంది, పండగ వస్తుంది, ఇలాంటి డ్రామాలు నడవు. We are we will be very serious on that. ఎందుకంటే స్పేస్ ఉండాలి అందరికీ. ఎక్కువ మంది ప్రశాంతంగా ఆనందంగా గడపాలనుకుంటారు. ఒక ఐదుగురు ఆరుగురు రోడ్ల మీద సైలెన్సర్లు తీసి నడుపుతూ ఉంటే భయపడిపోయి లోపలికి వెళ్ళిపోతారు. సో అలాంటి వాళ్ళ మీద serious licence silence silence drive కూడా పెడతారు ఇద్దరు ఇన్స్పెక్టర్లు. హెడ్ క్వార్టర్ ఇదే కాబట్టి they will make a drive. పండగ కూడా కోడి పందాలు ఎవరెవరైతే ఇంతకు ముందు ఆడారో దొరికారో వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేస్తున్నాం. We will try to prevent all illegal activities. చాలా తగ్గింది అనుకుంటా నేను అనుకోవడం. There is ప్యాకాట ఆడడం కొంత తగ్గింది. ఇక్కడ కొన్ని ఇన్పుట్స్ ఉన్నాయి, వాటి మీద కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్పాను. రూరల్ ఏరియాస్లో, బార్డరింగ్ ఏరియాస్లో ఉన్నాయి. దాని మీద కూడా we will do some serious action. ఒక దగ్గర పెడితే అది మార్చారని తెలుస్తుంది, దాని మీద will take action.
Navajalla issue ఏంటి సార్? అది ఏమైంది సార్? డ్రగ్స్.
అది డ్రగ్స్ కేసు నడుస్తుందండి, అది ఎన్సిబి ఇన్ఫర్మేషన్.
ప్రస్తుతం అంటే మన దానికి ఆ కేసుకు సంబంధించి మనకి ఏమైనా క్లూస్ దొరికాయి ఇంకా?
ఏ డ్రగ్స్ డ్రగ్స్ అందరూ ఉన్నారు కదా, అఫెండర్స్ అందరూ అరెస్ట్ చేశాం.
ఉమ్. అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని దాని దాని మీద
అదేం లేదండి, అది it is like M D M E చిన్నది, ఒక చిన్న కాటేజ్ మిషనరీ లాగా పెట్టుకొని వాడు తయారు చేస్తుంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే we have seized entire material, ethanol దాని అంతటిని కూడా సీజ్ చేసాము. ఐదుగురిని అరెస్ట్ చేసాము. అందులో ఎవరైతే ఆ ఏరియా రెంట్కి ఇచ్చాడో అతన్ని, ప్లస్ నలుగురు బయట నుంచి వచ్చారు, ల్యాబ్ టెక్నిక్ అందరిని అరెస్ట్ చేసాం. There is no further
ఫర్దర్గా ఏం లేదు.
in trial నడుస్తుంది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవుతుంది, కెమికల్ అనాలిసిస్కి పంపారు అవన్నీ కూడా. అవి వచ్చిన తర్వాత దాన్ని
అంటే లింకప్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తున్నారు, ఇక్కడ ఒడిశాలోకి ఇక్కడ ఉందంటే కొంత లింకప్ ఉంటుంది.
హైదరాబాదే, హైదరాబాద్లో అది కళ్ళులో కలుపుతారు నిషా కోసం, అర్థమైందండి.
అది
సో ఆ హైదరాబాద్ వాళ్ళు ఎక్కడ they try to have a చిన్న కాటేజ్ పెట్టి ఇక్కడ తయారు చేసి దాన్ని అక్కడ వెళ్ళి అమ్మడానికని ఇక్కడికి వచ్చి చేరారు ముగ్గురు. వాళ్ళు ఇంతకు ముందు కూడా వాళ్ళకి హిస్టరీ ఉంది.
మనకి గంజాయి రవాణా ఏం చేస్తుంది? రెగ్యులర్ గా నడుస్తుంది కదా సార్ ట్రాన్స్పోర్టేషన్ మనకి హైవే మీద చాలా జరుగుతుంది.
ఇంకా డైనమిక్గా చెక్ పోస్ట్ మనకి గోకవరం నుంచి వచ్చే రోడ్డు ఒకటి, ప్లస్ వైజాగ్ జగ్గ జగ్గంపేట ఆ ఏరియా నుంచి వచ్చే రూట్లలో వస్తుంది. మనం చాలా పట్టుకుంటున్నాం, దొరికిన కాడికి అవేర్నెస్ ఇస్తున్నాం. మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పబ్లిక్ అంటే పోలీస్ ఒక్కటే చేయడం అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది, బట్ పబ్లిక్ మీరే ఉంటారు కాబట్టి ఎక్కడైనా అలాంటి సంఘటనలు ఉంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురండి. Will seize and book the cases.
అంటే లూజ్ సేల్స్ ఎక్కువ ఉంటుంది సార్ ఇప్పుడు రాజమండ్రి నుంచి వాడు పావు కేజీ
ఎక్కడున్నా నేను అంటుంది మనము నేను అంటుంది ఏంటంటే సర్టెన్లీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన కాడికి ఈ సంవత్సరం స్టాటిస్టిక్స్ చూస్తే చాలా ఎక్కువ పట్టుకున్నాం. ఈ ఆరు నెలల్లో చాలా ఎక్కువగా హెవీగా గాంజా పట్టుకున్నాం, వెహికల్స్ సీజ్ చేసాం. మొన్న మొన్న కొవ్వూరు దగ్గర కూడా పట్టుకున్నారు ఏమండి. So like that we have caught ganja పట్టుకున్నాం. అలాగే ఒక ఐదుగురు పిల్లలు కోయంబత్తూర్ టూ వీలర్స్ మీద వెళ్ళిపోతుంటే గోపాలపురం దగ్గర పట్టుకున్నారు. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో పబ్లిక్ అందరం కలిపి దీన్ని మెనేస్కి ఎగ్నెస్ట్గా ఫైట్ చేసి ఎక్కడున్నా you should inform police, ఎందుకంటే మేము ఎన్ఫోర్స్ చేయాలి కాబట్టి తప్పకుండా చెప్తే యాక్షన్ తీసుకుందాం. ఎక్కడెక్కడ యూజర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ సప్లయర్స్ ఉన్నారు, చిన్న చిన్న క్వాంటిటీస్లో ఎవరు ఇస్తున్నారు, ఎందుకంటే తెలిసి కూడా we will keep your name anonymous, బయటికి తెలియకుండా. But we must know the information and then on then on that we will react. Police ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది.
హైవే పెట్రోలింగ్ ఏం సార్, బ్లాక్ బ్లాక్ స్పాట్స్ ఎక్కువ ఉన్నాయి కదా నల్లజర్ల దగ్గర.
బ్లాక్ స్పాట్స్ మొత్తం జిల్లాలో ముప్పై ఏడు ఉన్నాయండి ఈ ట్రాఫిక్ సంబంధించి. ఇవన్నీ కూడా వైడనింగ్, హైవే వైడనింగ్, హైవే ఇంకా కొన్ని దగ్గరలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఇబ్బందులు, వీటి వల్ల నైట్ టైము డ్రైవర్స్ ప్రాపర్ అంటే ఓవర్ నైట్ ఇంటికి వెళ్ళిపోవాలా, పగలంతా డ్రైవ్ చేస్తాడు, మళ్ళీ నైట్ కూడా రెస్ట్ లేకుండా తొందరలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫేస్ వాష్ ఇవన్నీ పెడుతున్నారు మా వాళ్ళు. అలాగే కొన్ని దగ్గర లైటింగ్ సరిపోదు, అవి కూడా పెట్టాము. ఐరాడ్ అని ఒక యాప్ ఉంది, దాంట్లో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. Ministry of Road Transport and Highway.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ మన డిస్ట్రిక్ట్ లో?
ముప్పై ఏడు. ఇదే కాకుండా
కాదు సార్, మనం హైవే వెహికల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
హైవే మొబైల్స్ ఏడు ఉన్నాయి టోటల్.
ఆ, వాళ్ళు ఒక వెహికల్ ఒక చోట పార్క్ చేసుకుని శుభ్రంగా.
డోస్ తీసుకుని పడుకుంటున్నారు సార్. ఎక్కడ వాళ్ళు పెట్రోలింగ్ చేయట్లేదు సార్.
యాక్టివేట్ చేయాలి. ఇప్పుడు దాన్నే జీపీఎస్లు పెట్టించారు. జీ
జీపీఎస్ పెడితే వాడు మొబైల్ అందులో పడేస్తున్నాడు, శుభ్రంగా తిరుగుతాను.
ఆ వెహికల్కి G P S, not mobile G P S. నేను వచ్చిన తర్వాత రాజమండ్రి టౌన్లో ఉన్న
ఏం లేదు సార్, అంటే మా రిక్వెస్ట్ ఏంటంటే హైవే మీద నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతుంది. కొంచెం ఆ పెట్రోలింగ్ వెహికల్స్ సఫిషియెంట్ గా తిరిగితే కొంచెం కొంతవరకు.
అంటే ఎటే స్ట్రెచ్ రోడ్ అండి, చాలా హెవీ స్ట్రెచ్ ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తే మళ్ళీ ఏలూరు దగ్గర ఏమండి, రోడ్డు చూస్తే anybody will drive very fast.
అవునవును, ఇందులో
We will do we will enforce, there is no issue.
దీనిలో సిగ్నల్స్ కూడా
మీరు అన్నట్టు హైవే పెట్రోలింగ్
ఇప్పుడు మన డ్యూరేషన్ నుంచి ఎన్ని ఉన్నాయి సార్ కొవ్వూరు వరకు? ఈ గుండె టు మన
త్రీ ఉన్నాయండి, త్రీ వెహికల్స్ ఉన్నాయి up to zero point
zero
zero point zero point Rajanagaram ఉంది.
గామం
అక్కడి నుంచి మన బార్డర్ వరకు మూడు ఉంటాయి, మూడు ఉంటాయి.
మూవ్ అవడం సార్, మూవ్ అవ్వకుండా ఏం చేస్తున్నారు, ఒక కాడ సఫిషియెంట్ గా పెట్టుకుని నిద్రపోతున్నారు సార్.
అది మనుషులు ఇప్పుడు మ- మేము అంటే ఒకటి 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 ఉంది ఒకటి ఉంది They are also doing very good job when accident takes place.
నెంబర్ డేలో కూడా సార్, ఇప్పుడు నైట్ అంటే పని, నైట్ అంటే తప్పదు.
You see, preventive కంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే యాక్సిడెంట్ అవగానే చాలా బాగా రియాక్ట్ అయ్యి, మొన్న ఒక హస్బెండ్ ఇక్కడ మీ దగ్గరే సెల్ఫ్ యాక్సిడెంట్, దాంట్లో ఆ లేడీని ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తే ఆమె హెడ్ ఇంజరీతో బతికింది. ఒక లైఫ్ చాలు వాళ్ళు కాపాడడం.
అవును అవును
బట్ ఒకటి మీరు అన్నట్టు మూమెంట్ అనేది కంటిన్యూస్గా మూమెంట్ చేయడం అనేది కూడా అవసరం. నైట్ టైం చేయిస్తున్నారు చేస్తున్నారండి, there is no issue.
నైట్ టైం అండి, డే టైం కొన్ని అంటే కొన్ని బ్రేక్ డౌన్ అవుతుంటాయి కదా సార్, వెహికల్స్ బ్రేక్ డౌన్ అవుతుంటాయి. మీ వాళ్ళు మూవ్ అయితే అది బ్రేక్ డౌన్ తీసి.